సరే, ఓకే, రికార్డింగ్ ఇప్పుడు ఆన్ చేశాను. సో మీరు గుర్తు చేయండి కాస్త ఎప్పుడైనా నేను మర్చిపోతే. Okay right. So 10 power 7 మొత్తాన్ని కట్ చేశాను. ఇక్కడ మాత్రం 8ని మాత్రమే కొట్టేశాను నేను, 10ని కొట్టేలే చూడండి. అంటే 10 మిగిలిందని అర్థం. లేదా నువ్వు కొట్టేదలుచుకుంటే ఇంకోలా కొట్టేయచ్చు. ఎలా చూడండి జాగ్రత్తగా. ఇది మొత్తం కొట్టేసేసి ఇక్కడ 10 అని రాసుకుంటా విడిగా. ఓకేనా? సరే, అట్లయినా పర్వాలేదు. ఓకే, సో కొట్టేయడం కూడా జాగ్రత్త కొట్టేయాలి. సరే, తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ 10 ఉంది కదా, ఈ 10ని ఇక్కడ 10 సార్లు కొట్టేద్దాం. Okay, so 10. Okay right. Then ఈ 3 2 by 3 ఉంది, ఇంకా 10 ఉంది. సో టోటల్గా 6.66 అని వచ్చింది. సో నీకు FD is equal to 6.66 అయింది అట్లా అనమాట. సరే, otherwise you assume your frequency is, okay 1 minute, just a minute, yeah. Otherwise what you assume is your frequency is 100 megahertz. Okay, instead of 10 megahertz you assume your frequency is 100 megahertz. అప్పుడు నీకు ఇక్కడ 10 పవర్ 8 ఉండేది, 10 పవర్ 8 10 పవర్ 8 కట్ అయిపోతాయి పర్ఫెక్ట్గా. ఓకే, అప్పుడు నీకు అసలు ఇక్కడ ఇది మిగలదు, ఇంకా ఇది నీకు ఇక్కడ మిగలదు. ఓకే, అండ్ ఇక్కడ నీకు ఇదేం కట్ కాదు, ఇంకా డైరెక్ట్గా you will have okay 200 value ఇక్కడ ఇది. ఓకేనా, ఇక్కడ ఇది కట్ కాదు ఇంకా నీకు. Okay right. So 200 by 3 అని వస్తుంది. సో 66.6 అని వస్తుంది. సో 66.6 హర్ట్స్ అనమాట. సో నువ్వు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ నీకు సంథింగ్ లైక్ ఇది 10 అనుకో, ఇది 100 అనుకో. ఓకే ఓకే, సో 66 అంటే సుమారుగా ఇక్కడెక్కడ ఉంటుంది, రైట్. సో ఇక్కడ ఇలా నువ్వు గీత గీసి ఇక్కడ చుక్క పెడతావు. ఓకేనా, అట్లా ఒక పాయింట్ పెట్టుకుంటావు. అండ్ you keep ఆ వాల్యూస్ కూడా రాయండి అర్థమయ్యేటట్టుగా. ఓకే, సో ఆ వాల్యూస్ కూడా జస్ట్ you mark it. Okay, తర్వాత ఇంకొక నెంబర్కి కూడా, ఇప్పుడు 100కి చేసావు కదా, 1000కి కూడా చెయ్యి. ఓకేనా, దానికి కూడా సమ్ వాల్యూ వస్తుంది, ఆ వాల్యూ కూడా పాయింట్ మార్క్ చెయ్యి. ఓకేనా, అట్లా ఒక 2-3 వాల్యూస్ మీ దగ్గర క్యాల్కులేట్ చేసుకొని తక్కువ టైంలోనే you can mark them. ఓకేనా, సరే. So that is how you can do. Let me close this now. ఇవేంటంటే కాంటూర్ లైన్స్ లాగా అన్నమాట. ఓకేనా, so let me don't save, let me save this. Yeah, let me open another slide. Okay, so we are almost here. Okay, so let us read through quickly. Important early applications of CW radar principle were proximity fuse and FMCW altimeter. So తొలి దశలో ఈ కంటిన్యూస్ వేవ్ రాడార్ కనుక్కున్న తొలి దశలో దీన్ని ఎక్కువగా ఎలా ఉపయోగించారంటే, అప్పుడంతా యుద్ధ వాతావరణం ఉండింది కదా, ఎక్కువగా దాన్ని ఎలా వాడారు అంటే ప్రాక్సిమిటీ ఫ్యూజ్ లాగా వాడారు. అలాగే FMCW altimeter లాగా వాడారు. ఆల్టిమీటర్ అంటే ఎత్తు, ఆల్టిట్యూడ్ అంటాం కదా. సో ఒక విమానంలో FMCW radar పెడితే ఆ విమానము ఎంత ఎత్తులో ఎగురుతుందో కనుక్కోవచ్చు అనమాట. అంటే ఆ విమానం ఏం చేస్తుంది అంటే సిగ్నల్ని భూమి వైపు పంపిస్తుంది. సో భూమిని తాకి సిగ్నల్ వెనక్కి వస్తుంది కదా ఆ విమానంలోకి, అప్పుడు ఆ విమానానికి తెలుస్తుంది, ఓహో నేను ఇంత ఎత్తులో ఎగురుతున్నాను అని ఆ విమానానికి తెలుస్తుంది అనమాట. ఓకేనా? అంటే అక్కడ భూమియే టార్గెట్ అనమాట. ఓకేనా? సో అలా విమానము ఎంత ఎత్తులో ఎగురుతుందో తెలుసుకోవడానికి ఉపయోగపడేది. అది కాకుండా ఈ ప్రాక్సిమిటీ ఫ్యూజ్ అన్నారు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా యుద్ధ వాతావరణంలో వాడేవాళ్ళు. ఎలా అంటే సపోజ్ ఒక శత్రు విమానము దగ్గర దగ్గరకు వచ్చేసింది అనుకో, ఈ రాడార్ పంపిస్తున్న సిగ్నల్ డైరెక్షన్లో కనుక ఆ విమానం ఎప్పుడైతే వచ్చిందో, ఓకేనా, అప్పుడు ఆటోమేటిక్గా ఏమైంది మనకి, you will have detection of that particular target. ఆ టార్గెట్ని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఆ టార్గెట్ డిటెక్ట్ చేయగానే వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే రెడీగా మిజైల్స్ లాంటివి, ఇప్పుడు మనం ఏవైతే మిజైల్స్ అంటున్నామో, సో ఆ మిజైల్స్ లాంటివి రెడీగా పెట్టి ఉంటాయి ఆల్రెడీ. కాకపోతే వాటిని మనము బర్న్ చేయాలి కదా. ఓకే, లాంచ్, ఇప్పుడు లాంచ్ చెయ్యి, ఇప్పుడు ఆన్ అవ్వాలి, ఈ మిజైల్ ఆన్ అయ్యి వెళ్ళి ఆ ఫలానా టార్గెట్ని తాకాలి, గుద్దుకోవాలి అంటాం కదా. సో అది ఎప్పుడు జరుగుతుంది అంటే ఎప్పుడైతే ఈ రాడార్ ఆ టార్గెట్ని డిటెక్ట్ చేసిందో దాని నుంచి ఆ సిగ్నల్, ఎకో సిగ్నల్ వచ్చి టార్గెట్ డిటెక్ట్ అవ్వగానే ఆటోమేటిక్గా ఒక ఫ్యూజ్ అనేది ఉండేది. So it is like a on off switch. Fuse is a kind of, you can think of as a on off switch లాగా అనుకోవచ్చు, you can think. Okay, so అప్పటిదాకా ఆఫ్లో ఉన్న ఆ మిజైల్ లాంచింగ్ సిస్టమ్ అనేది ఆన్ అయ్యేది, and then that missile launch అయ్యి ఆ టార్గెట్ని గుద్దడం అనేది జరిగేది, అండ్ అది ధ్వంసం అయ్యేది. So that is the way it use to happen. Okay, so CW proximity fuse was first employed. ఒక నిమిషం, so let me quickly read now. The CW proximity fuse, just minute, yeah, ఒక్క నిమిషం, let me use this. Okay, the CW proximity fuse was first employed in artillery projectiles. అంటే ఆర్టిలరీ ప్రొజెక్టైల్స్ అంటే ఇంకా మీరు ఇప్పుడు భాషలో మాట్లాడుకోవాలంటే మిజైల్స్ అని భావించుకోవచ్చు, లేకపోతే ఫిరంగి గుండ్లు అనుకోవచ్చు. ఓకేనా, ఫిరంగి గుండు లాంటిది, అంటే ఫిరంగి ఏ దిశలో పేలాలి, ఓకేనా, ఎంత యాంగిల్లో పెట్టి పేల్చాలి. ఫిరంగి పేల్చేటప్పుడు కూడా ఒక ప్రాపర్ యాంగిల్ అంటూ పెట్టుకొని పేల్చాలి కదా ఒకవేళ పేల్చితే. ఓకేనా, సో ఇక్కడ They may not be actually ఫిరంగి కాకపోవచ్చు, it may be like missiles. ఇప్పుడు కాలంలో ఇప్పుడు భాషలో మాట్లాడుకోవాలంటే it is like missile you can think. Artillery projectile అంటే అది. Okay, so during World War II and greatly enhanced the effectiveness of both field and anti craft artillery. అదే అనమాట యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ ఆర్టిలరీ. చూడండి, అంటే విమాన విధ్వంసక క్షిపణి అని అనుకోవచ్చు. ఆర్టిలరీ అంటే మామూలుగా బాంబుల్ని మనం ఆర్టిలరీ అని పిలుస్తాము. ఓకే, యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ అంటే విమాన విధ్వంసక బాంబులు లేకపోతే క్షిపణులు అని భావించవచ్చు. అలాగే both field artillery. Field artillery అంటే నేరుగా మామూలుగా గ్రౌండ్ మీద ఉండే వాటిని ధ్వంసం చేయడం. ఓకేనా, గాల్లో ఉన్న వాటిని ధ్వంసం చేయడానికి అంటే యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ అనుకోవచ్చు. ఫీల్డ్ అన్నాడు కాబట్టి మామూలు గ్రౌండ్ మీద ఉన్నవి అనుకోవచ్చు. Okay, the first practical model of FMCW altimeter was developed by Western Electrical Company in 1938. Although the principle of altitude determination using radio wave reflections was known 10 years earlier. చూడండి, 1928 కల్లా ఒక ఆలోచన అయితే వచ్చేసింది. ఏమని? ఎత్తు కనుక్కోవడానికి ఈ రేడియో వేవ్ సూత్రం, రేడియో వేవ్ రిఫ్లెక్షన్స్ని ఉపయోగించుకోవచ్చు అనే ఆలోచన 1928 కల్లా వచ్చేసింది. కానీ అది అమల్లోకి వచ్చేసరికి 1938 అయింది. సో 10 సంవత్సరాలు పట్టింది. అంటే ఓపిక చూడండి మీరు, తొందరపాటు వద్దు. అంటే కృషి చేయాలి, తొందరగా మనకి ఫలితాలు పొందడానికి కృషి చేయాలి. కానీ మరీ తొందరగా నేర్చేసుకోవాలి అన్ని అవి బట్టి కొట్టేసినట్టుగా నేర్చేసుకోవాలి అట్లా ఉండకూడదు. ఓకేనా? సో నేర్చుకునే విషయంలో మీరు కొంచెం ఓపిక వహించండి. Very very important. ఇక్కడ మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందు 10 సంవత్సరాలు పట్టింది. అంటే థీరీలో ఉన్నది ప్రాక్టికల్గా వచ్చేసరికి 10 సంవత్సరాలు పట్టింది. అంటే మీరు 10 సంవత్సరాలు డిలే చేయాలి అని కాదు, అంటే ఇప్పుడు పాస్ కావాల్సిన పరీక్ష నేను 10 ఏళ్ళ తర్వాత పాస్ అవుతాను అనట్లేదు. అలా అర్థం చేసుకోకూడదు. ఓకేనా? చదువు విషయంలో వేగం ఉండాలి, కానీ ఆ వేగం ఎలా ఉండాలి అంటే అర్థం చేసుకుంటూ వెళ్ళాలి తప్ప వేగంగా ఉండాలని చెప్పేసి పేజీలు తిప్పేసుకుంటూ పోయి నాకేం బుర్రలోకి ఎక్కలేదు, ఎగ్జామ్ రాసేంత వరకు గుర్తుంటాయి, ఎగ్జామ్ రాసేసిన తర్వాత మర్చిపోతా అన్నట్టుగా నీ వేగం ఉంటే అది ఎందుకు ఉపయోగం లేకుండా ఉంటుంది. సరేనా? ఇది చాలా కీలకం, గుర్తుపెట్టుకోండి. అలాగే డబ్బు సంపాదన ఇంకేదైనా కూడా కావచ్చు. సరేనా? వేగంగా సంపాదించాలని చెప్పి అడ్డదారులు దొక్కేసి తలనొప్పులు తెచ్చుకునే బదులు you choose some right path. కొంత పేషెన్స్ ఉండాలి. అర్థమైందా? వాడెవడో తొందరగా సంపాదించేసాడు, నువ్వు అలాగే చేసేయాలి and that kind of things don't keep. Okay, so if you can earn in a right way that is okay. నేను ఓకేనా, మీరేమి సంపాదించుకోవద్దని చెప్పట్లేదు, but see that it is in a right way. ఓకేనా? Right, and use it in again proper way. మళ్ళీ సంపాదించింది ప్రాపర్గా యూజ్ చేయాలి. That is another important thing. Okay, సరే, let us not deviate too much. So let me quickly read through this. మీకు మళ్ళీ ఇంకో క్లాస్ ఉంటుంది I think. So అందుకని we will stop after 2 minutes. ఇంకొక 2 నిమిషాలు కాగానే నేను స్టాప్ చేస్తాను. అయితే ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నా, అందుకోసము I will just close this. We will continue again in the next class. ఇది ఇంకా అయిపోలేదు, కాకపోతే నేను I have to tell one important topic. ఒక 2 minutes time ఇవ్వండి, that is very important. Yeah, okay. ఈ ఒక్క పాయింట్ జాగ్రత్తగా చూడండి. మనం నిన్న ఇండికేటర్ గురించి మాట్లాడుకున్నాం. రాడార్ రిసీవర్లో ఇండికేటర్ అని ఉంటుంది, లాస్ట్ బ్లాక్ కదా. ఆ లాస్ట్ బ్లాక్ గురించి మాట్లాడినప్పుడు నేను మీతో ఎక్కువసేపు క్యాథోడ్ రే ట్యూబ్ అని అట్లా చెప్పాను, ఓకేనా. అయితే అది ఎప్పుడు పల్స్ రాడార్లో ఇండికేటర్ అంటే ఒక డిస్ప్లే యూజ్ చేస్తారు. ఆ డిస్ప్లే ఏంటిది? Generally it is like a cathode ray tube. అక్కడ మనకి ఒక వీడియో రూపంలో సమ్ కైండ్ ఆఫ్ బొమ్మ రూపంలో కనబడుతూ ఉంటుంది. కానీ ఈ కంటిన్యూస్ వేవ్ రాడార్లో ఇండికేటర్ అంటే అది దృశ్య రూపంలో ఉండొచ్చు, బట్ మోస్ట్లీ ఇది ధ్వనికి సంబంధించిన విషయం, ఓకేనా. Because that frequency is changing. ఆ frequency if it is in the audio range, ఒకవేళ అది ఆడియో రేంజ్లో ఉందనుకో, ఆ doppler shift అనేది ఆడియో రేంజ్లో గనక ఉంటే, ఓకే, అప్పుడు మనము దాన్ని డైరెక్ట్గా ఇయర్ ఫోన్స్ లాంటి పరికరాలు ఉపయోగించి వినేయొచ్చు ఎంత తేడా వచ్చింది అని, ఓకేనా. సో అక్కడ మనకి దృశ్య రూపంలో చూడాల్సిన అవసరం ఉండదన్నమాట, ఓకేనా. సో ఇండికేటర్ అనగానే ఎంతసేపు కంటితో చూసేదే అనుకోకూడదు, కొన్నిసార్లు చెవులతో వినేది కూడా అయ్యి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ కంటిన్యూస్ వేవ్ రాడార్లో ఎప్పుడు ఒకవేళ ఆ doppler shift అనేది ఆడియో రేంజ్లో, అంటే మనం వినే ఫ్రీక్వెన్సీస్ మీకు తెలుసు కదా, 20 నుంచి 20 వేల హర్ట్సే వింటాం. ఒకవేళ ఆ రేంజ్లో ఉంటే అప్పుడు ఓకే. ఇంకొకటి దృశ్య రూపంలో కూడా ఉండొచ్చు. దృశ్య రూపంలో అంటే అది టీవీ లాగా కాకపోవచ్చు. దృశ్య రూపం అనగానే ప్రతిసారి అది టీవీ అయి ఉండకపోవచ్చు. It may be like frequency meter. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ల్యాబ్లో యామ్ మీటరు, వోల్ట్ మీటర్ లాంటివి చూశారు కదా, అవేమైనా టీవీలా? అవి టీవీలు కాదు కదా. అది కూడా అది ఒక మీటర్, అది ఒక రకమైన meter, amp meter, volt meter ఇట్లా ఉన్నాయి. ఓకే, సో అది ఒక పరికరము. అక్కడ నువ్వు కంటితో చూస్తావు ఎంత కరెంట్ ఉంది లేకపోతే ఎంత వోల్టేజ్ ఉంది అలా చూసావు, ఓకేనా. అట్లాగే ఇక్కడ ఈ doppler shift అనేది జరిగింది కదా, సో ఎంత ఫ్రీక్వెన్సీ మార్పు జరిగింది అన్నది ఒక పరికరం ఉపయోగించి చూడొచ్చు. ఆ పరికరం పేరేంటి? Frequency meter, ఓకేనా. మీరు ఈ ఫ్రీక్వెన్సీ మీటర్ లాంటిది బహుశా మైక్రోవేవ్ ల్యాబ్లో వెళ్ళినప్పుడు కూడా చూస్తారు, ఓకేనా. ఫ్రీక్వెన్సీ కౌంటర్ లాంటిది అనమాట, ఓకేనా. సరే, సో ఇలాంటివి యూస్ చేసి, ఓకేనా, అంటే ఎంతసేపు కూడా ఇండికేటర్ అనగానే ఒక టీవీ తెర అని మాత్రం అనుకోకూడదు. సాధారణంగా పల్స్ రాడార్స్లో అది జనరల్గా టీవీ తెర వంటిది. అయితే మనం అక్కడ కూడా చూసాము రకరకాలు ఉంటాయి, PPI, ఏ స్కోప్, బి స్కోప్ ఇట్లా ఇట్లా ఉంటాయని చదువుకున్నాం, సరేనా. సో అదొకటి ముఖ్యమైన విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. సరే, ప్రస్తుతానికి ఆపేద్దాం. మళ్ళీ anyhow tomorrow we're going to discuss these things, okay, because I think you have to go. I think someone is waiting in the lobby. 1 minute. See, this is the problem. మీరు టైంకి లాగిన్ అవ్వకపోతే సో భాస్కర్ గారు, మీరు చాలాసేపటి నుంచి వెయిటింగ్లో ఉన్నట్టున్నారు. సో నేను ఇప్పుడు చూశాను క్లాస్ అయిపోబోతోంది, మీకు వేరే క్లాస్ టైం స్టార్ట్ అయినట్టుంది. సో అందుకని నేను ఇప్పుడు ఆపేస్తున్నా. మీరు అటెండెన్స్ తీసేసుకోండి, లాగౌట్ అయిపోండి, సరేనా? అటెండెన్స్ తీసుకోండి మీరు దయచేసి, అండ్ మీ క్లాస్ టీచర్కి పంపించుకోండి. ఓకే, సో అదే అనమాట, మీరు టైంకి లాగిన్ అవ్వాలండి. ఇప్పుడు భాస్కర్ గారు, మీరు క్లాస్ మొదలయ్యే టైంకే లాగిన్ అవుతే ఈ ప్రాబ్లం రాదు, వెయిటింగ్ వెయిటింగ్ అని రాదనమాట. మీరు కాస్త లేట్గా వచ్చినట్టున్నారు, ఇంకెవరో వచ్చారు చూడు ఇప్పుడు, ఇగో ఇప్పుడు ఇంకెవరో లాగిన్ అవుతున్నారు. ఏం చెప్పాలి నేను ఇట్లా ఉంటే మీరు పరిస్థితి. సో చూసుకోండి, మీరు కొంచెం జాగ్రత్త పడండి, right? Okay, so print screen, yeah. సరే, ప్రస్తుతానికి నేను లాగౌట్ చేస్తున్నాను మరి. So let me close this. In tomorrow's class will discuss further things. If you have any doubts please keep asking.